నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారండి? బాగున్నారా? ఈరోజు నా ఛానల్లో కుప్పడం కంచి బార్డర్ శారీస్ పోస్టింగ్ చేస్తున్నానండి. ప్రజెంట్ మన ఛానల్లో క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి ఆఫర్స్ run అవుతున్నాయి. అలాగే బ్రైడల్ ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి. ఈ ఫెస్టివల్స్కి, ఈ బ్రైడల్స్కి పర్ఫెక్ట్గా సెట్ అయ్యే కలర్ కాంబినేషన్ శారీస్ అండి. యూనిక్ కలర్స్ అనేవి మెయింటైన్ చేస్తున్నాం. ఆర్డర్ బుక్ చేస్తే మనకి వన్ వీక్ నుంచి టెన్ డేస్లో వచ్చేస్తుంది పక్కాగా. మన దగ్గర పట్టు చీరలు, వెంకటగిరి పట్టు చీరలు కూడా స్టార్ట్ చేశామండి. అవి కూడా డైరెక్ట్గా పట్టు చీరలు నేసే వాళ్ళ దగ్గర నుంచే వస్తాయి. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటాయి. మీరు ఏదైనా కలర్ చెప్పి ఇలాంటి డిజైన్ వేరే దాని మీద వేసిమన్నా ఆ వెంకటగిరి పట్టు చీరల వాళ్ళు కూడా వేసిస్తారు. అలాగే ఈ కుప్పడం కంచి బార్డర్ శారీస్ కూడా మనకి డైరెక్ట్గా డీలర్స్ నుంచే వస్తాయండి, నేసే వాళ్ళ దగ్గర నుంచే వస్తాయి. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటాయి. యూనిక్ కలర్స్ అనేవి మెయింటైన్ చేస్తున్నాం. కింద డిస్క్రిప్షన్లో నా ఫోన్ నెంబర్ ఉంటుంది, మెసేజ్ చేయండి. అలాగే యూట్యూబ్ కమ్యూనిటీలో కూడా నా గ్రూప్ లింక్ ఉంటుంది, ఫోన్ నెంబర్ ఉంటుంది, మెసేజ్ చేయండి. ప్రజెంట్ మన ఛానల్లో ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. మా దగ్గర పట్టు చీరలు థౌ త్రీ థౌజండ్ నుంచి ఫిఫ్టీ థౌజండ్ దాకా కూడా ఉంటాయండి. కాకపోతే మేము ఛానల్లో యూట్యూబ్లో మాత్రం మేము టెన్ థౌజండ్ ట్వెల్వ్ థౌజండ్ దాకే అప్లోడ్ చేస్తాము కమ్యూనిటీలో అయినా సరే. క్వాలిటీ అయితే చాలా బాగుంటాయి, సూపర్గా ఉంటాయండి. యూనిక్ కలర్స్ అనేవి మెయింటైన్ చేస్తున్నాం. మనకి పెళ్ళిళ్ళకి పర్ఫెక్ట్గా సెట్ అయ్యే కలర్ కాంబినేషన్ శారీస్ అండి. కలర్స్ అయితే సూపర్గా ఉంటుంది. కుప్పడం కంచి బార్డర్ అంటేనే పర్ఫెక్ట్గా ఉంటుందండి. సారీ మనకి వచ్చేసరికి కింద వచ్చేసరికి బిగ్ బార్డర్ వస్తుంది, పైన వచ్చేసరికి స్మాల్ బార్డర్ వస్తుంది. జరీ వ్యూవింగ్ ఇచ్చాడు శారీ అంతా. గోల్డ్ కలర్తో గోల్డ్ కలర్ ఫిని గోల్డ్ కలర్ జరీతో ఫినిషింగ్ చేశాడు. శారీ మొత్తం చాలా బాగుంటుంది. పళ్ళు వచ్చేసరికి చాలా రిచ్ పళ్ళు వస్తుంది. కుప్పడం బార్డర్ వచ్చేసరికి మనకి కుప్పడం కంచి బార్డర్ వస్తుంది. అలాగే పళ్ళు ఏ కలర్తో అయితే వస్తుందో బ్లౌజ్ కూడా అదే కలర్తో వస్తుంది. ఈ శారీ వచ్చేసి ఎల్లో మీద వైలెట్ కలర్ కాంబినేషన్తో ఇచ్చాడండి. శారీ అయితే స్ట్రైట్ క్రాస్ లైన్స్తో ఇచ్చాడు. మనకి పళ్ళు పాటు వచ్చేసరికి వైలెట్ కలర్తో హైలైట్ చేశాడు. కింద పళ్ళు కింద బార్డర్లో మనకి సిల్వర్ అండ్ గోల్డ్ కలర్తో హైలైట్ చేశాడు. ప్రజెంట్ మనకి శారీస్ అన్నిటి మీద gold and silver colour combinations అనేది హైలైట్ చేస్తున్నాడు. ఆల్మోస్ట్ అన్ని శారీస్కి సిల్వర్ కలర్ అనేది హైలైట్ చేస్తున్నాడు. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటుంది. అలాగే ఈ పట్టు చీరలకి మనకి ముడులు కూడా ఇచ్చాడండి, అంటే టెజిల్స్ కూడా వేశాడు, చాలా బాగుంటుంది. అలాగే శారీస్ అన్నిటికీ చిన్న చెక్స్ అనేది హైలైట్ చేశాడు. ఆ చెక్స్ మధ్యలో మనకి చిన్న చిన్న బుటాస్ అనేది హైలైట్ చేశాడు. ఆ చెక్స్ అన్నిటికీ సిల్వర్ చెక్స్ అనేది హైలైట్ చేశాడు. ప్లస్ బార్డర్లో మనకి గోల్డ్ కలర్ బార్డర్తో హైలైట్ చేశాడు. కొన్ని కొన్ని ప్లేసెస్లో సిల్వర్ కలర్ హై సిల్వర్ కలర్ జరీతో హైలైట్ చేశాడు. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటుంది. మన కలెక్షన్లో బ్రైడల్ ఆఫర్సే కాకుండా ఫెస్టివల్స్ ఆఫర్స్ కూడా రన్ అవుతున్నాయి. అలా ఎవ్వరు మిస్ అవ్వకండి. ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్ చాలా బాగుంటాయండి. మోర్ కలర్స్ కోసం లాంగ్ వీడియో, మోర్ కలర్స్ కోసం వీడియో.